Hello everyone, welcome back to my channel Jashmika collection. ఆషాడం గ్రాండ్ సేల్ ఆఫర్స్ అండి కంటిన్యూ అవుతున్నాయి అన్నమాట. అండ్ ఇంకా స్పెషల్ ఏంటంటే 38K subscribers కూడా వచ్చారు. సో చాలా హ్యాపీగా ఉంది. చాలా thanks అండి నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు. సో నెంబర్ అయితే నోట్ చేసుకోండి ఫస్ట్, 7032223838 అండి. ఇది నా వాట్సాప్ నెంబర్. ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటెం నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి, అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయాలి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే ఈ ఐటెం అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసిన తర్వాత మినిమం 1 వీక్ అనేది డెలివరీ టైం చెప్తాం. డిస్పాచ్ అనేది 2 or 3 days రెడీగా ఉంటే చేసేస్తామండి. రెడీ లేదు మేకింగ్ చేయాలి అనుకుంటే 2 or 3 days అనేది డిస్పాచ్ అనేది తీసుకుంటామన్నమాట. అది మేకింగ్ ఐటమ్ని బట్టి డిజైన్ని బట్టి ఉంటుంది టైం అనేది కూడా. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అర్జెంటుగా కావాలి మాకు రేపే వచ్చేయాలి అంటే కుదరదు, అట్లయితే ఉండదండి. ఓకేనా. ఇంకొకటి డిటీడీసీ కొరియర్ అడుగుతున్నారు చాలామంది. డిటీడీసీ కొరియర్ అయితే మనకి 80 or 90 rupees, Karnataka అయితే 100 రూపీస్ అలా తీసుకుంటున్నారు. సో షిప్పింగ్ మీరు పే చేయగలిగితే మీకు డిటీడీసీ కాదు ఏ కొరియర్ అయినా మేము వేస్తాము. షిప్పింగ్ మీరు పే చేసుకోవాలి ఎంతైతే అంత. అదే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను కాబట్టి ఇండియన్ పోస్ట్లోనే నేను వేస్తాను. ఇది వచ్చేసరికి మీకు 3 or 4 days పట్టొచ్చు డిస్పాచ్ అయిన తర్వాత. సో టైం పడుతుంది, కొంతమందికి సర్వీస్ ఉంటుంది సరిగా ఉండట్లేదు. సో మినిమం 1 వీక్ తర్వాతనే మనకి ప్రోడక్ట్ వస్తుంది అనేదే అనుకోండి. అట్లానే డిసైడ్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా. నెంబర్ అయితే నోట్ చేసుకోండి. ఫస్ట్ నుంచి నేను ఈ ఐటెం చూపిస్తున్నాను, అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన ఐటెం క్లియర్గా చూడండి. నేను చూపించేది క్వాలిటీ బీడ్స్లో ఏ క్వాలిటీ చూపిస్తున్నాను ఇవన్నీ చెక్ చేసుకోండి. ఓకేనా. చాలామంది సీజెడ్స్, సీజెడ్ క్రష్డ్ అది ఒక ప్రైజ్ ఇది ఒక ప్రైజ్, వేరే వేరే ఫొటోస్ పెడుతున్నారనమాట. ఇక్కడ ఇట్లా ఉంది అని. దాంట్లో కూడా క్వాలిటీ ఉంటుంది. నేను పదే పదే చెప్తున్నాను, మనం ఎంత లెంత్ పెడుతున్నాము, ఎన్ని బీడ్స్ వేస్తున్నాము, ఎన్ని ఫ్లవర్స్ వేస్తున్నాము, ఇవన్నీ కూడా కౌంట్ వస్తాయండి. అన్నీ చెక్ చేసుకోండి. చాలా reasonable price and premium quality ఉంటుందండి మన దగ్గర. ఓకే, ఇది ఆనెక్స్ బీడ్స్ అండి. Onyx beads maroon colour 4 mm size వస్తాయి చూడండి. Onyx beads maroon colour 4 mm size. ఇక్కడ పోల్కి ఫ్లవర్స్తో మేకింగ్ చేసాము. 3 ఫ్లవర్స్ వస్తాయి. సైడ్ అంతా 5 mm స్వరోస్కి పర్ల్స్ వస్తాయి. ఇది లెంత్ వచ్చి ఇది షార్ట్ వస్తుందండి, లాంగ్ బాగుండదు అనమాట. ఈ ఫ్లవర్స్ కిందకి వచ్చేదానికి బాగుండదు. సో ఇది మీడియం లెంత్ వస్తుంది, షార్ట్ వస్తుంది. 16 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఈ లెంత్లో మేకింగ్ చేసామన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి ఇది ప్రైస్ వచ్చి 699 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 3 lines Swarovski, 3 lines onyx beads, Swarovski pearls, polki డ్రాప్స్తో making చేసిన సెట్ 699 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అది నాకు మీరు మెసేజ్ చేయాలి, ఇందులో కలర్స్ పెట్టమంటే నేను సెండ్ చేస్తానండి. 699 free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నీ ఫాస్ట్గా చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయ్యే కొద్దీ టైం సరిపోవట్లేదు అనమాట. చాలా ఎక్కువ లెంత్ తీసేసుకుంటుంది పోస్ట్ చేసేటప్పుడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. Beautiful micro polish chain with locket అండి. Micro polish chain with locket చాలా బాగుంది చైన్ అయితే. మిడిల్లో మీకు అక్కడక్కడ ఆనెక్స్ బీడ్స్ వేసి మేకింగ్ చేసాము. చిన్న locket, 18 or 19 inches length వస్తుందండి. మేకింగ్కే చాలా టైం పడుతుంది అనమాట. లాకెట్ మీకు ఓన్లీ లాకెట్ 170 are 150 చెప్పాను. ఇది ఇప్పుడు టోటల్గా మీకు 250 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 250 ఫ్రీ షిప్పింగ్, ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 250 free shipping. ఫాస్ట్గా బ్లాక్ బీడ్స్ విత్ లాకెట్ అండి. మల్టీ కలర్ సీజెడ్ డ్రాప్స్తో మేకింగ్ చేసింది. లాకెట్ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. 18 ఇంచెస్ లెంత్ వస్తుంది. చూడండి, సైడ్ వచ్చేసరికి సీజెడ్ డ్రాప్స్ అండి. సీజెడ్ డ్రాప్స్ విత్ లాకెట్ చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను. 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ నన్ను ఒక 2-3 ఐటమ్స్ తీసుకున్న తర్వాత ప్లీజ్ లెస్ చేయమని మాత్రం అడగండి. 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. లాకెట్ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఈ ప్రైస్కి మీకు రాదండి. సీజెడ్ డ్రాప్స్ విత్ లాకెట్తో వేసింది. ఓకే, ఇవి వచ్చి 2.5 mm డైమండ్స్తో చేసిందండి. బ్లాక్ డైమండ్స్ 2.5 mm అండి. సీజెట్స్ కాదు, బ్లాక్ డైమండ్స్తో చేసింది. సెట్ అయితే చాలా బాగుంటుంది. మిడిల్లో పోల్కి డ్రాప్స్ విత్ స్వరోస్కి పర్ల్స్ వేసి మేకింగ్ చేశాము. 499 free shipping, 499 free shipping అండి. లాకెట్ వస్తుంది, సైడ్ మీకు డ్రాప్స్ వస్తాయి, బ్లాక్ డైమండ్స్. సెట్ అయితే ఇలా ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్ ఫాస్ట్గా. ఇవి వచ్చి సీజెడ్ క్రష్డ్ బీడ్స్ అండి. CZ crush beads with polki drops అండి. ఇవన్నీ లెంత్ 16 ఇంచెస్ వస్తాయండి. ఇలా వస్తుందన్నమాట మీరు నెక్ పెట్టుకుంటే. ఇది ప్రైస్ 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది క్వాలిటీ పీస్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. సీజెడ్ క్రష్డ్ వస్తాయి. లాకెట్ మనకి సైడ్ వచ్చేసరికి పోల్కి డ్రాప్స్ అండి. 16 ఇంచెస్ లెంత్ వస్తుంది, 15 are 16 అండి. సెట్ చాలా బాగుంటుంది నెక్ పీస్ ఇది. ఇక్కడ లాకెట్ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీ లాకెట్ వస్తుందండి. 899 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Chetan rubies with polki drops, polki flower అండి. చేతన్ రూబీస్ పోల్కి 3 mm సైజ్ వస్తాయి. చేతన్ రూబీస్ పోల్కి డ్రాప్స్, ఇక్కడ కూడా మీకు పోల్కి వచ్చిందండి. 999 ఫ్రీ షిప్పింగ్. 3 mm సైజ్ వస్తాయి. చేతన్ రూబీస్, ఇక్కడ అన్ని పోల్కి డ్రాప్స్, మంచి premium quality set. 999 free shipping, 999 free shipping అండి. మంచి క్వాలిటీ ఉన్నాయి సెట్స్. ఇది ఒకే ఒక్క పీస్ అవైలబుల్గా ఉందండి. సింగిల్ లైన్ డుల్డుల్ బీడ్స్తో మేకింగ్ చేసింది. 599 rupees free shipping, 599 rupees free shipping అండి. ఇలా వస్తుంది, లాంగే వస్తుంది, డుల్డుల్ బీడ్స్.
నెక్స్ట్ వచ్చేసి మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వీడియో చేసిన 1 అవర్ 2 అవర్స్ అండి, 80% స్టాక్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా కావాలి కావాలి అంటే మా దగ్గర మెటీరియల్ ఉంటే మేకింగ్ కూడా చేసిస్తున్నాము. 3 mm CZs, 3 mm ఏమంటారు హైడ్రోబీట్స్ అండి, with polki drops. Simple set 299 rupees free shipping. Simple set 299 rupees free shipping. 3 mm CZs అండి, 70 rupees or 80 rupees line పడుతుంది. మిడిల్లో గోల్డ్ బాల్స్ వేసి మేకింగ్ చేసాము. 299 rupees free shipping. Next one beautiful sets అండి, చాలా రీజనబుల్ ప్రైస్. విక్టోరియన్ లాకెట్స్ అండి, విక్టోరియన్ లాకెట్స్ మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. బ్యాక్ సైడ్ హుక్ వచ్చింది కాబట్టి సరిగా పెట్టడానికి ఇలా ఉందండి, ఇలా పెట్టేసాను చూడండి. ఇంకొంచెం లాంగ్ వస్తుంది, 20-21 ఇంచెస్ లెంత్ వస్తుందండి ఇది. ఓకే, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. విక్టోరియన్ లాకెట్ అండి, విక్టోరియన్ లాకెట్ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి, చాలా బాగుంది. సారీ, ఇది కాదు ఇయర్ రింగ్స్, ఇవి చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ ఇవి హెవీ క్వాలిటీ వస్తాయండి. ఇయర్ రింగ్స్ కూడా మంచి హెవీ సెట్, లాంగ్ లెంత్ వస్తుంది. మోనాలిసా బీడ్స్తో మేకింగ్ చేసింది. క్వాలిటీ అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను. విక్టోరియన్ మెహందీ పాలిష్. ఈ లాకెటే మీరు 1000 రూపీస్ పెట్టుకొనాలండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయన్నమాట. సెట్ వచ్చి 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1299 rupees free shipping. Locket కాస్టే మీకు ఎక్కువ పడుతుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ లాకెట్. అందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Blue with ear rings, heavy quality ear rings అండి. ఇది ఒక సెట్, సేమ్ ప్రైస్ అండి, 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది, Rama green with ear rings, Rama green with ear rings ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఈ 3 సెట్స్ ఏ సెట్ అయినా మీకు 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1299 rupees free shipping. ఇది వచ్చి మనకి గ్రేడియేషన్ మోడల్ వస్తుందండి. 18 or 19 inches length వస్తుంది. ఇలా వస్తుంది అనమాట సెట్, ఇలా వస్తుంది. 8 mm, 5 mm అలా మేకింగ్ చేసాము. ఇది వచ్చి ప్రైస్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. Okay, అన్నీ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఈ సెట్స్ అయితే ఎన్ని ప్రీ ఆర్డర్ తీసుకున్నాను అండి, నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉన్నాయి సెట్స్. విత్ రీజనబుల్ ప్రైస్తో ఇచ్చాను. సో ఫుల్ స్టాక్ అయిపోయిందనమాట. మళ్ళీ నేను చాలా లాకెట్స్ తెప్పించి మరీ మేకింగ్ చేశానండి. ఇవైతే నిజంగా చెప్తున్నాను. చూడండి, రెండు సైడ్ లాకెట్స్ వస్తాయి. మ్యాంగో ఎల్లో విత్ స్వరోస్కి పర్ల్స్తో మేకింగ్ చేసిన సెట్ వేస్తే ఇలా ఉంటుందన్నమాట. జస్ట్ ఇలా ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. సూపర్గా ఉందండి సెట్ అయితే. మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 1199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే excellent quality, Swarovski pearls with డుల్డుల్ beads అండి. లాకెట్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ లాకెట్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. చాలా సెట్స్ రెడీ చేసాము, ఎందుకంటే ఆఫర్ పెట్టిన తర్వాత మామూలుగా సేల్ లేదు ఇవైతే.
ఇది కూడా సూపర్గా ఉందండి నిజంగా. రెడ్ కలర్ లాకెట్ వేశాను చూడండి, ఇలా పట్టుకున్నాను, మీకు కరెక్ట్గా వస్తుంది. మీరు వేసుకుంటే స్టెప్ వైజ్ వస్తుంది. ఈ కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి నేను చాలా పీసెస్ రెడీ చేయించానండి, ఇంకా కూడా రెడీ అవుతున్నాయి. మెరూన్లో అడిగారండి, ఇవన్నీ ఆర్డర్స్ అన్నమాట. మెరూన్లో ఆల్రెడీ ఆషాఢం గ్రాండ్ సేల్కి ఆఫర్ పెట్టినప్పుడు 1199 పెట్టాను. అందులో కలర్స్ కావాలని అడిగారు, సేమ్ కలరే కావాలన్నారు. ఇవి మేకింగ్ చేస్తాను కానీ సేమ్ లాకెట్స్ దొరకడానికి టైం పట్టింది. ఈ మెరూన్ అండి, ఈ మెరూన్ పెట్టాను అనమాట నేను ఆఫర్లో. సూపర్గా ఉంది. ఇవి ఎన్ని సెట్స్ చేయించానంటే ఒక్కటి ఈ కలర్లో మెరూన్లో చేయించాను చూడండి. ఎన్ని సెట్స్ చాలా చేయించానండి. ఎల్లో ఉంది. ఇవే మనకి 3-4 కలర్స్ వస్తాయన్నమాట. చాలా స్టాక్ అయితే చేయించానండి. సెట్స్ అంత బాగున్నాయండి నిజంగా. ఇప్పుడైతే లాకెట్స్ అన్నీ మేకింగ్ చేసి పెట్టేశాము, ఇంక మళ్ళీ ఆర్డర్ కూడా తీసుకోలేనండి, ఉన్నవే ఇస్తానన్నమాట. ఇంకా 2 or 3 sets కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇంకా లాకెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ లేదు. సో కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి ఇవైతే, రీజనబుల్ ప్రైస్తో వచ్చేస్తాయి. 1199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చూపిస్తాను. ఇది కూడా అండి simple locket with ear rings వస్తుంది, అనిపిస్తుంది కదా. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. మోనాలిసా బీడ్స్ వేసి మేకింగ్ చేసింది. Mehndi polish locket 799 free షిప్పింగ్లో ఇస్తున్నానండి. 799 ఫ్రీ షిప్పింగ్ ఈ సెట్. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అండ్ ఇంకొకటి ఇవి సీజెట్స్ చాలామంది అడుగుతున్నారండి. న్యూ కలర్స్ అయితే తెప్పిస్తూనే ఉన్నాను, స్టాక్ అయితే అయిపోతూనే ఉంది. చూడండి, ఇది మీకు అలా కనిపిస్తుంది, orange and thick maroon colour. 899 free shipping. సీజెట్స్ అండి ఇవి, సీజెట్స్ అండి. 5 లైన్స్ వస్తాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ మళ్ళీ న్యూ స్టాక్ అండి, మళ్ళీ వచ్చింది ఇవి ఎంత స్టాక్. ఈ కలర్ అయితే ఒక 10 పీసెస్ అయినా తెప్పించుంటానండి. ఓకే, మల్టీ కలర్ ఒక్క పీసే ఉంది, బేబీ పింక్ విత్ ఇది ఒక కలర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఇది. నెక్స్ట్ ఇవి కస్టమర్స్ యాక్చువల్గా కస్టమర్స్ మేకింగ్ చేయించుకున్నారండి, బట్ నేను వీడియో షార్ట్లో కూడా పెట్టాను. క్లారిటీ కోసం మళ్ళీ నేను ఈ వీడియోలో పెడుతున్నాను అనమాట. సూపర్గా ఉన్నాయి ఇవి. కస్టమర్ ఆర్డర్ చేయించుకున్నారు. సెట్స్ అయితే మీకు క్వాలిటీ అండ్ చూడండి, సీజెడ్స్ క్రష్డ్ బీడ్స్ 5 లైన్స్ వస్తాయి విత్ స్వరోస్కి పర్ల్స్ అండి. ఇలా వస్తుంది సెట్. టోటల్గా ఇలా ఉంటుందన్నమాట. సీ గ్రీన్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. టోటల్గా కనిపిస్తుంది కదా. ఇది సెట్ చాలా బాగుంది విత్ రీజనబుల్ ప్రైస్ అండి. అసలు ఈ ప్రైస్కి రాదు. 2490 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి యాక్చువల్గా చెప్తున్నాను, కస్టమర్స్ మేకింగ్ చేయించుకున్నారు, మీకు నేను మేకింగ్ చేసి ఇస్తాను. థిక్ పింక్, థిక్ పింక్ అంటారండి. ఇద్దండి థిక్ పింక్, రాణి పింక్ అంటారు, రూబీ పింక్ అంటారు. 2490. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను నేను. 2490. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులోనే కొంచెం లైట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇలా వస్తుందన్నమాట. 21 లెంత్ వస్తుందండి ఇవి.
అలాగే big size locket with ear rings వచ్చాయండి. 2 సెట్స్ వచ్చున్నాయి. ఇవి ఎంత అని ప్రైస్ చాలామంది అడుగుతున్నారు. చూడండి, చాలా బిగ్ సైజ్ లాకెట్స్ అండి. ఎలా చూపిస్తాను ఇలా చూపిస్తాను. మన దగ్గర బీడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ పింక్ బీడ్స్కి పెట్టి చూపిస్తాను. ఈచ్ సైడ్ మనకి 5 లేయర్స్ వేసిన చూడండి, హెవీగా ఉంది. ఇలా వస్తుంది అన్నమాట. ఓకే, మీకు మేము మేకింగ్ చేయము, మీకు కావాలి అంటే ఇది సెట్ వచ్చి 1600 రూపీస్ పడుతుందండి. 1600 రూపీస్. మంచి premium quality, back side hook ఉంటుంది, ఇయర్ రింగ్స్. ఇందులో 2 లాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1600 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Okay, side locket with ear rings. ఇది సైడ్ లాకెట్ అండి, రామా బ్లూతో మేకింగ్ చేసింది. ఈ లాకెట్ కాస్టే మీకు ఇక్కడ చూపిస్తాను. లాకెట్ కాస్ట్ మీకు 300 రూపీస్ పడుతుందండి. రామా బ్లూ సైడ్ లాకెట్ కాస్ట్ మీకు 300 పడుతుంది. ఇది ఆఫర్ ప్రైస్లో 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 899 rupees free shipping. Each side 4 lines వస్తాయండి. ఇది చూడండి, కొంచెం ఆరెంజ్ షేడ్ రెడ్ షేడ్కి దగ్గరగా ఉంటుంది, కొంచెం పగడం షేడ్ లాగా ఇలా ఉంటుందన్నమాట. ఆనిక్స్ బీడ్స్ విత్ ఫ్లవర్స్ అండి. వేసిన ఫ్లవర్స్ చాలా కాస్ట్ పడతాయి, 100 రూపీస్ ఈచ్ వన్ ఉంటుంది, చాలా కాస్ట్ పడుతుంది అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్లవర్స్ చూడండి. ఇవి each side 3 lines with 6 ఫ్లవర్స్తో making చేసిన సెట్ 899 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 899 free shipping. Each side 3 lines flower model, 899 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు ఏ ఐటమ్ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా నెంబర్ వచ్చి 7032223838 ఇది అండి వాట్సాప్ నెంబర్. ఓకేనా? లెంత్ కూడా ఎక్కువైపోతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఇంకా ఆఫర్స్ ఏమైనా ఉంటే. ఓకే, అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.